నా పేరు బుడుగు ఇంకో పేరు పిడుగు మా బామ్మ హారి పిడుగా అంటుంది అందుకు ఇంకో అస్సలు పేరుంది ఇప్పుడు చెప్పటానికి టైం లేదు అది చాలా పొడుగు కావాలిస్తే మా నాన్నను అడుగు అగో మా నాన్న మా నాన్నకి నేను కొడుకు మా నాన్న నాకు గొడుగు ఇలా అని కొత్త ప్రైవేట్ మాస్టర్ చెప్పాడు వీడు మంచివాడు కాడు అంటే చెడ్డవాడు అసలు వీడే కాడు ఈ ప్రైవేట్ మేస్టర్లు అందరూ అంతే చిన్నపిల్లలకి చదువు చెప్పడం రాదు పైగా సొంటి పిక్కలు తీస్తానంటారు ఈడుకు తగిన లెక్కలు చేయమంటారు ఆ లెక్కలు చూసి బామ్మ కూడా అమ్మ బాబోయ్ అనేసింది బామ్మకి వాళ్ళు కూడా బాగా రావుట అంటేనేం మళ్ళా మేస్టర్ వస్తే రెండు బాబు అని చాపేస్తుంది అలుసు అంటే అదే ఈ మాట బామ్మ చెప్పింది ఈ మేస్టరు అలుసు తీసుకున్నాడు తీసుకుని నన్ను తిడుతున్నాడు నేనేం చిన్నవాడినా లేకపోతే చితకవాడినా నాన్న సిగరెట్లు చాలా కాలిస్తే బామ్మ చిన్నవాడివా చితకవాడివా అంటుందిలే అప్ ఇప్పుడప్పుడే ఏడో ఏడు నాకు ఏడాది నుంచి ఈ మేస్టర్లు నా కోసం వస్తున్నారు ఒకడి తర్వాత ఒకడు వీడు పదోవాడు కాబోలు అందరూ నన్ను డబాయించడమే ముందర చాక్లెట్లు తెస్తారు ఒక్కడు తాడు పైగా ఆ చాక్లెట్లు ఇచ్చినందుకు లెక్కలు చేసి పెట్టమంటాడు వాడు పదిస్తే ఉత్తిది ఓటో రెండో తెస్తాడు నేను రెండు తింటే ఎన్నుంటాయి అంటాడు నేను ఏదో చెప్తా రెండు రోజులు అయ్యాక తిట్టుతాడు నేను చిన్నవాడినా లేకపోతే చితకవాడినా మేస్టర్ అంత వాడు నా అంత వాడు నేడు ఆ సంగతి చెప్తానా వాడు ఒకలా ముఖం పెట్టి ఉత్తినే నన్ను కోప్పడి ఆనకేమో నేను చూడకుండా నాన్నకి పితూరి చెప్పుకుంటాడు ఎందుకు చెప్పాలి అందుకే నేను తర్వాత కోప్పడేస్తాను ఆ మేస్టర్ రాడు తర్వాత ఇంకో కొత్తవాడు మళ్ళీ నాన్న నన్ను కోప్పడతాడు రౌడీ రాస్కెల్ అంటాడు మేస్టరు మాటలే అందరూ వింటారు అమ్మ నన్ను పోకిరి వెదవా అంటుంది ఒక్కోసారి వెదవకానా అంటుంది బామ్మ హారి పిడుగా అంటుంది బామ్మ మంచిది నా అంతవాడు నేడు నన్ను ఎవ్వరూ తిట్టకూడదు కొట్టకూడదు కొట్టితే పాపం అసలు నేను చిన్నవాడిని నా నెత్తి మీద దేవుడు ఉంటాడు నన్ను కొట్టితే వాణ్ణి కొట్టడం అన్నమాట నేను నిజంగా పెద్దవాణ్ణే అనుకో అందుకని కొట్టచ్చు అయితే నన్ను కుర్ర కుంక అంటారుగా మీరే అందుకనే నన్ను కొట్టకూడదు ఇదే నా అభిప్రాయం ఈ మాట బాబాయ్ నేర్పాడు బాబాయ్ దగ్గర ఇవి చాలా ఉన్నాయి నా చదువు సమస్యట సమస్య అంటే కొత్త ప్రైవేట్ మాస్టర్ని తేవడం ఎవ్వరూ రానంటున్నాడట అసలు ఇప్పుడు చదువు సంధ్య వద్దు అంటాడు బాబాయ్ ఇది బాబాయ్ అభిప్రాయం బాబాయి సంధ్య వార్చడు నాన్న కూడా బామ్మ రోజు గంజి వార్చుతుంది బాబాయి మాట ఎవ్వరూ వినరు ఏడుసావు పో అంటారు వాళ్ళ కాలేజీలో ఓ అమ్మాయింది పర్వాలేదు బాగానే ఉంటుందనుకో అది ఒక్కటే బాబాయి మాట వింటుంది ఎస్ అంటుంది ఎస్ అంటే ఇంగ్లీష్ అన్నమాట నాకు ఇంగ్లీష్ ఇంకా బాగా రాదు అయినా ఆ మాటలకి అర్థాలు ఉన్నాయట ఎందుకు ఉండవు తెలియాలంతే నాకు కోపం వస్తే జూటర్ అంటాను అది ఎవ్వరికీ తెలియదు నేను అలా అంటే నాన్న జడ్డి వెధవ అంటాడు ఆ మాటకి అస్సలు అర్థం లేదంటాడు ఎందుకు లేదు ఉంటుంది తెలియాలంతే జూట అంటే అర్థం లేదు అని అర్థం అన్నమాట ఇది ఒక్క ప్రైవేట్ మాస్టర్కే తెలుసు ఆ మాస్టర్కి నేనేం చెప్పినా తెలుస్తుంది తెలివి అందుకే నా దగ్గర మానేశాడు ఇప్పుడు కొత్తవాడు వీడు మహా అయితే పది రోజులు ఉంటాడేమో చిన్నపిల్లల్ని నేను కాదనుకో నేను పెద్దవాణ్ణి ఎలా నేస్తం కట్టాలో నేను సలహాలు ఇస్తాను సలహా అంటే అభిప్రాయం అంటే నాకు బాగా తెలీదు బాబాయ్ నడుగు నా దగ్గర పది మేస్టర్లు పనిచేశారు వాళ్ళు చేసిన తప్పులు నాకు కంటతా వచ్చు నా తొడ మీద చెవి మీద ఇంకా మార్కులు ఉన్నాయి అందుకని కొంచెం సలహాలు ఇస్తాను అప్పుడు పెంకి మేస్టర్లను ఏం చెయ్యాలో మంచి పిల్లలకి తెలుస్తుంది మంచి పిల్లలకి ఎలా చదువు చెప్పాలో పెంకి మేస్టర్లకి తెలుస్తుంది అసలు ప్రైవేట్ చెప్పడం అంటే తిట్టడం అని అర్థం కొట్టడం అని కూడా అర్థం ఈ ప్రపంచకంలో ప్రైవేట్లు ఎన్నో రకాలు ఎన్ని రకాలు నేను చెప్పలేను పది రకాలు ఉంటాయేమో ప్రైవేట్ మాస్టర్లు కూడా ఎన్నో రకాలు ఉన్నాయి మగ మేస్టర్లు ఆడమాస్టర్లు కళ్ళు జోడివి నల్లకోటివి ఇంకా గుండు మేస్టర్లు పిలక మేస్టర్లు పూర్వకాలంలో నాకు ఈ రెండు ఉండేవి మేస్టర్లు కాదు గుండు పిలకాను కొంతమంది చూడటానికి అచ్చంగా ప్రైవేటు మేస్టర్లులా ఉంటారు కానీ నిజంగా కాదు కొంతమంది చూడటానికి ప్రైవేటు మేస్టర్లులా ఉండరు కానీ నిజంగా అవును ఇంకొంచెం మంది చూడటానికి నిజంగాను ప్రైవేటు మేస్టర్లే అలాగే కొన్ని మేస్టర్లు కొంచెం పాఠం చెప్తారు కొందరు ఉత్తినే తిట్టుతారు మా ఇంట్లో బామ్మ నాన్న బాబాయ్ వీళ్ళు ఇంకో రకం ప్రైవేట్ మేస్టర్లు అన్నమాట పొద్దున్నే అమ్మేమో బామ్మకి వంటకి కావలసినవన్నీ చప్పుని ఇయ్యాలి ఇయ్యకపోతే బామ్మ ఇలా కోపంగా మొహం పెట్టి అమ్మకి ప్రైవేట్ చెప్పేస్తుంది అమ్మ నన్ను ఎప్పుడైనా కొడితే నాన్నప్పుడు అమ్మకి ప్రైవేట్ చెప్పేస్తాడు నేను దెబ్బలాట అనుకున్నాను కానీ ప్రైవేట్ అని బాబాయ్ చెప్పాడు మధ్యాహ్నం అప్పుడు బామ్మ ఒక్కోసారి అమ్మ బొగ్గ మీద వేలితో పొడిచి నీ ఇల్లు బంగారంగాను అని కోప్పడుతుందా అమ్మ మాత్రం ఏడవదు ఓలా నవ్వుతుంది అమ్మ అలా నవ్వితే భలే బాగుంటుంది నేను కూడా అలా నవ్వగలను ఒక్కోసారి నాన్న ప్రైవేట్ చెప్పినప్పుడు కూడా అమ్మ గట్టిగా నవ్వుతుంది ఓసారేమో నాన్నేమో అమ్మ చెవి పట్టుకుని కీ ఇస్తున్నాడు అంతట్లోనే నాకు ఆకలేసింది అమ్మ ప్రైవేట్ అయిందా ఆకలేస్తోంది అన్నం పెట్టు అన్నాను అమ్మకి కోపం వచ్చింది కాబోలు కానీ అప్పటికింకా నవ్వు అయిపోలేదు అందుకని రెండు చేతులు చాపి చి పోకిరి అదవకానా అంది కోపంగాను నవ్వుతూను నాకు మా బాబాయ్ చెప్పాడు ప్రైవేట్ చెప్తుంటే అన్నం పెట్టమని ఏమీ అడగకూడదు అని ఇగో ఈ పెద్దవాళ్ళే ఎప్పుడు ఏది సరిగ్గా చెప్పరు దీన్నే లోపం అంటారుట ఇలా అని మనం అంటే మళ్ళీ కోపం ఇంతెందుకు వేళ సాయంత్రమే బాబాయి నన్ను సావిట్లో కూర్చోపెట్టి ప్రైవేట్ చెప్తున్నాడా లెక్కలో ఏవో అంతట్లోకి ఓ నిజం ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన వచ్చాడు వచ్చి నన్ను చూసి ప్రైవేట్ చెప్పుకుంటున్నావా బాబు అన్నాడు నాకు ఒళ్ళు మండిపోయింది పొద్దున్నే కదా ప్రైవేట్ చెప్తున్నప్పుడు ఎవరు వచ్చి మాట్లాడకూడదు అన్నాడు బాబాయ్ పొద్దున్న అందుకనే అమ్మ నన్ను తిట్టింది కూడా ఈ ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన చిన్నవాడా చితకవాడా అందుకని నాకు ఒళ్ళు మండిపోయింది చీ పోకిరి వెదవకాన అన్నాను అంతే ఇంకేం అనలేదు కదా కానీ బాబాయ్ మొట్టికాయ వేసేశాడు అంతట్లోకే బామ్మ వచ్చి హారి పిడుగా అంది అమ్మ వచ్చి డిప్పకాయ వెదవా అంది ఆ ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన కూడా హారిబడవా అనేసాడు ఇంతవరకు నా తప్పు ఏమిటో వాళ్ళు చెప్పలేదు మాస్టర్ అని అంటే దేవుడు అని మాత్రం చెప్పారు అనకపోతే ఏమిటో చెప్పలేదు అన్నా అన్నారు ఇప్పుడు వచ్చిన వాడే నాకు కొత్త ప్రైవేట్ మేస్టర్ ఎవరికి తెలుసు ముందస్తుగా చెప్పకపోతే మహామహా మా బామకే తెలీదు అందుకని ప్రైవేట్ మేస్టర్లు కొత్తగా వచ్చినప్పుడు ముందస్తుగా వాళ్ళైనా చెప్పాలి లేకపోతే అమ్మ నాన్నయన చెప్పాలి లేకపోతే ఇలాగే అవుతుంది ఇలాగే అయితే పిల్లలు ఊరుకోరు నేను మంచివాణ్ణి కాబట్టి అప్పుడు అందరూ నన్ను పెంకి వెదవా అన్నా కూడా పోన్లే కదా అని ఆ మేస్టర్ చేత మూడు రోజుల దాకా ప్రైవేట్ చెప్పించాను అదే ఇంకోడైతే ఒక్కరోజు కూడా ఛాన్స్ ఇవ్వడు నా దగ్గర పది మేస్టర్లు పనిచేశారనుకో వాళ్ళందరూ నిజంగా మంచివాళ్లే నేనంటే ఇష్టం కానీ పాపం రెండు రోజులు పదకొండు రోజులు అయ్యాక వాళ్లే మానేసేస్తారు నన్ను భరించలేను అని చెప్పారట నాన్నతో భరించడం అంటే మొయ్యడం అని బాబాయ్ చెప్పాడు ఉత్త అబద్ధం నేను వాళ్ళ వీపు మీద సవారీ చేస్తానని ఎప్పుడూ అనలేదు కూడా అయినా వాళ్ళలా అనటం అన్యాయం కదూ అని అడుగుతున్నాను అయితే అన్యాయం అని తెలియదు వాళ్ళకి అపార్థం తెచ్చుకున్నారన్నమాట అంటే కోపం తెచ్చుకోవడంట ఇలా అయితే పిల్లలు ఎంత అపార్థం తెచ్చుకోవాలి ఒక మాట చెప్తా విను నేనున్నాననుకో నాకు ప్రైవేట్ చెప్పిన ఒక్కొక్క మేస్టరు ఒక్కో లాంటి వాడు ఒక ఏమో నా చెవికి కీ ఇచ్చినప్పుడేమో ఇలా ఎడంవేపుకి తిప్పుతాడు కదా పోన్ లేని ఊరుకుంటామా ఇంకో కొన్నాళ్ళకి కొత్తవాడు వస్తాడు కదా వాడేమో ఆ చెవిని కుడివేపుకి మెలిపెడతాడు మళ్ళీ ఇంకో మేస్టరు ఎడంవేపుకి తిప్పుతాడు ఇలా అవుతే చెవి పాడైపోదు అంతే అయ్యో కుర్రవేదవా వీడి చెవిని ఇదివరకి మేస్టర్ ఎటువైపు వెళ్ళి వేశాడని అడుగుతాడా అని చూస్తాను ఎవ్వడూ అడగడు పోని మా నాన్న అమ్మ ముందస్తుగా చెప్తారా అంటే చెప్పరు నేనెందుకు చెప్పాలి చెప్పను ఇప్పుడు చెప్తాను అనుకో ఏమిటంటే ముందు మేస్టర్లకి సలహా ఇస్తాను ఎందుకంటే మేస్టర్లు అంటే గురువు గురువు అంటే దేవుడు అందుకు